అక్కడికి వచ్చిన వారు ఆ విషయాలన్నీ ఏం చేస్తారంట? మనసున పెట్టుదురు. అంటే బ్రతికినప్పుడు ఎలా బ్రతికిండు అనేది ప్రతి ఒక్కటి కూడా బిడ్డ పుట్టినప్పుడు చెప్తారా? ఆహాహా, ఎంత మంచివాడు, ఎంత మంచివాడు అని చెప్తారా? చెప్పరు. వారి పోలికి ఈరి పోలికి అంటారు కానీ క్రియలు ఏవి చెప్పరు. క్రియలు ఎప్పుడు? ఎప్పుడు మరణించినప్పుడే చెప్పుకుంటారు. అందుకనే ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి, ఏ క్షణాన ఏం జరిగిద్దో తెలియదు, ఏ క్షణాన మనం ఈ లోకం విడుస్తుందో తెలియదు, ఏ క్షణాన యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడు వస్తారో తెలియదు. అందుకని ముందే ఎలా ఉండాలి? సిద్ధపడి ఉండాలి. మారు మనసు పొందండి, క్రీస్తుని తెలుసుకోండి, క్రీస్తుని సొంత రక్షకుని అంగీకరించుకోండి, అంగీకరించండి. ఆయనే రక్షకుడు, ఆయన ద్వారానే నిత్య జీవం, ఆయన ద్వారానే పరలోకం అని ఎంత చెప్పినా కానీ ఈ రోజున ప్రజలు వినట్లేదు. క్షణములో నువ్వు ఈ లోకం విడిస్తే.